ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నాడు ఉగ్రవాద చేతిలో ఉగ్రవాదుల కుట్రకు పుల్వామా దాడిలో నలభై మంది వీర జవాన్లు అమరు అమరులైనారు. వారి ఆత్మకు చేకూరాలని చెప్పేసి మేము ఈరోజు జోగిపేట పట్టణంలో అన్ని కులాలు, అన్ని సంఘాలు, అన్ని పార్టీల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దేశ రక్షణ కోసం వాళ్ళు పడుతున్న తపన ఈ దేశ ప్రజలు ఎంతో మేలు జరుగుతూ ఉంది. దేశ దేశ రక్షణ కోసం వాళ్ళు విధినేరులో ఉండంగానే పాకిస్తాన్ వంటి ఉగ్రవాదులు మన జవాన్లపై కుట్రలు చేసి ప్రాణాలు తీసిండ్రు. వాటికి నిరసంగానే ఈరోజు ర్యాలీ నిర్వహించడం. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఎన్ని కుట్రలు చేసినా, మా జవాన్లు ఎన్ని ఎంతమంది ప్రాణాలు పోయినా పాకిస్తాన్ కుట్రను తిప్పికొట్టడం కోసం మా వీర జవాన్లు ముందుంటారని వాళ్ళకి చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ రోజు గత ఆరు సంవత్సరాల కింద మీ ఫిబ్రవరి పద్నాలుగు నమ్మించిన వీర జవాన్లకు ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మరోసారి జోహార్లు తెలియజేస్తా ఉన్నాం.
జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ.
ఈరోజు గత ఆరు సంవత్సరాల క్రితం ఉగ్రవాదులు ఉగ్రవాది దాడిలో హతమైన మన వీర జవాన్లకు ఈరోజు మేము నివాళులర్పించడం జరిగింది. వాళ్లకు వాళ్ళ కుటుంబాలు శాంతి కలగాలని మేము ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మన కోసం, మన భారతదేశం కోసం ప్రాణాలు తెగించి మనల్ని కాపాడినంటే ఈ అలా వీర జవాన్లు, ఈ ఆర్మీ జవాన్లని మేము తెలియజేస్తున్నాము. వాళ్లకు ఆత్మ శాంతించాలని మేము ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలియజేస్తున్నాము. జై జవాన్,
ఈరోజు అమర జవానులకు మన నివాళులు అర్పించాలని జోగిపేట పట్టణంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీలు, వివిధ సంఘాల నాయకులు అందరూ మనస్ఫూర్తిగా పద్నాలుగు ఫిబ్రవరి బ్లాక్ డేగా మేము అనుకుంటున్నాము. అందరూ కూడా అనుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై జవాన్, జోహార్ జోహార్.
అమర వీరులకు,
ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగు భారతదేశానికి ఒక బ్లాక్ డేగా మేము పరిగణిస్తున్నాం. దేశ దేశ రక్షణలో దేశ రక్షణకై పుల్వామా ఉగ్రదాడిలో వీరమరణం పొందినటువంటి వీర జవాన్లకు ఈరోజు జోగిపేట పట్టణంలో ఘనంగా క్యాండిల్ ర్యాలీతో వాళ్లకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే మన దేశ రక్షణకు అమరులైనటువంటి వీర జవాన్లకు అందరికీ మనస్ఫూర్తిగా అందరము మేము మా కుటుంబ సభ్యులతో పాటు అందరు భారతదేశానికి చెందినటువంటి ప్రతి ప్రజలు అందరూ వారికి ఘన నివాళులు ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం.
అమర వీరులకు, అమర వీరులకు,
వీర జవాన్లకు, పుల్వామా దాడిలో మరణించిన వీర జవాన్లకు జోహార్, అమర వీరులకు భారత్ మాతా జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, పుల్వామా దాడిలో మరణించిన వీర జవాన్లకు, వీర జవాన్లకు.